ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని కలిసి వినతిపత్రం అందించారు sugali Preethi తల్లి శ్రీమతి పార్వతి. ఈ సందర్భంగా ఆవిడ ఎమోషనల్గా మాట్లాడారు పవన్ కళ్యాణ్తో. ఆవిడేమన్నారంటే, మా అమ్మాయి సుగాలి ప్రీతిపై అఘాయిత్యానికి పాల్పడి హత్య చేసిన కేసుని సిబిఐకి అప్పగిస్తూ గత ప్రభుత్వం జీవో ఇచ్చింది. అయితే సిబిఐ వరకు కేసు వెళ్లలేదని sugali Preethi తల్లి పార్వతి కన్నీటి పర్యంతమవుతూ పవన్ కళ్యాణ్ గారికి వినతిపత్రం అందించారు. మంగళవారం సాయంత్రం మంగళగిరిలో పవన్ కళ్యాణ్ని తన కుటుంబంతో కలిసి వినతిపత్రం అందించి ఆవేదన వ్యక్తం చేశారు. తమ బిడ్డకి జరిగిన అన్యాయం మరే ఆడబిడ్డకి జరగకుండా చూడాలని కోరారు. సిబిఐ దర్యాప్తు ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసినా స్పందన రాలేదు అన్నారు. ఈ కేసు విషయంలో తమకు న్యాయం చేయాలని కోరారు. పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తూ sugali Preethi కేసు విషయంలో ఆమె తల్లి పార్వతి పోరాడుతూనే ఉన్నారని, ఈ విషయంపై పోలీసు అధికారులతో మాట్లాడతానని స్పష్టం చేశారు.